హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogsకి స్వాగతం. కర్ణాటకలో DHARMASTHALA శ్రీ మంజునాథ స్వామి దేవాలయాన్ని చూద్దాం రండి. ధర్మస్థలకు వచ్చిన వారందరూ మొదట నదిలో స్నానమాచరించి ఆ తర్వాత దేవుని దర్శనానికి వెళ్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తున్నది నేత్రావతి నది. మొదట మేము నదిలో స్నానం చేసి ఆ పక్కన రూమ్స్ ఉన్నాయి, అందులో డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని అక్కడి నుంచి ఆ తర్వాత గుడికి వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, నేను అందరినీ అలా వీడియో తీస్తూ ఉంటే సడన్గా నాకు ఒక ఆమె కనిపించింది. మనం స్నానం చేస్తే మన పాపాలన్నీ పోతాయి అంటారు, కానీ తను చూడండి ఇలా కాళ్ళను మరీ బండకేసి చేపలు రాకినట్టు రాకేస్తుంది మొత్తం. మా పిల్లలు నదిలో చాలా ఎంజాయ్ చేస్తున్నారు. త్రివేణి నది దగ్గర నుండి ఆటో తీసుకొని దేవస్థానానికి వెళ్తున్నాము. DHARMASTHALA శ్రీ మంజునాథ స్వామి దేవస్థానానికి ఆటోకి 60 రూపీస్ తీసుకుంటున్నారు. నది నుంచి గుడికి వెళ్ళే దారిలో చెట్లు, గుట్టలు, మొత్తం లొకేషన్ మాత్రం హైలైట్గా ఉంది, చాలా బాగుంది. గుడి దగ్గరికి వచ్చిన తర్వాత మెయిన్ ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మనకు కనిపిస్తుంది బస్ స్టాండ్ అండి. బస్సులన్నీ వచ్చి ఇక్కడే ఆగుతాయి. రోడ్డు మధ్యలో పెద్ద శివుని విగ్రహం కనిపిస్తుంది. శివుని విగ్రహానికి రెండు పక్కల రోడ్డు ఉందండి. ఎటు నుంచి వెళ్ళినా మనకు గుడి వస్తుంది. ఈ ఆఫీస్ పక్కనే లగేజ్ రూమ్ కౌంటర్ ఉంది. అందులో మనం తీసుకొచ్చుకున్న లగేజ్ అంతా పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తున్నది శ్రీ మంజునాథ స్వామి దేవాలయము. ఈ దేవాలయంలోనికి ఆడవారు శారీస్ తోటి, మగవారు పంచ, అలాగే మీద కండువతోని వెళ్ళాలి. షర్ట్, బనీన్ అనేది లోపలికి అలో లేదు. అవి వేసుకుంటే లోపలికి రానివ్వరు. మనం గర్భగుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకవేళ ఉంటే ఖచ్చితంగా వాటిని విప్పేయమని చెప్పేస్తారు.
విప్పిన తర్వాతనే లోనికి పంపిస్తారు. మేము ఇప్పుడు క్యూ లైన్లో నిల్చున్నాము. ఇది 200 రూపీస్ లైన్ అండి. మాకు మ్యాక్సిమం 2.5 అవర్ పట్టింది దర్శనానికి. దర్శనం చేసుకున్న తర్వాత లోపల గుడిలో కూర్చున్నాము. గుడి లోపల మొత్తం చెక్కతో చేసిన కొన్ని ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయండి. లోపల అయితే టెంపుల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. దర్శనం చేసుకొని బయటికి ఇంకా వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను గుడిని మొత్తం వీడియో తీస్తున్నాను. గుడికి ఎదురుగా లొకేషన్ అనేది ఇలా కనిపిస్తుంది. అక్కడికి దగ్గరికి వెళ్ళి కూడా నేను వీడియో తీశాను. ఆ పక్కన షెడ్లో మొత్తం పాతవి రథాలు ఉన్నాయి. అవి ఇనుప రథాలు, మొత్తం డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి వాటిని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తున్నది వెండి రథం అండి. ఇది కూడా చాలా బాగుంది. వెండి రథం పక్కనే చాలా పెద్ద రథం ఉన్నది. అది మొత్తం కర్రతోనున్నది. ఆ కర్రకి ఎంత మంచి డిజైన్ చెక్కారంటే అది ఎక్సలెంట్గా ఉంది. మీరు వెళ్ళినప్పుడు ఇది కూడా తప్పకుండా చూసిరండి అక్కడికి వెళ్ళి. అప్పటి వరకు ఎండ కొట్టి వాతావరణం ఒకటేసారి మారిపోయింది. ఎంత వాన పడుతుందో అన్నట్టు మేఘాలన్నీ మన మీదకి వచ్చి నిల్చున్నాయి. చాలా గాలి పెట్టేసింది, చల్ల గాలి, చాలా ఎక్సలెంట్ అనిపించింది ఆ టైంలో. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది అన్నప్ప స్వామి బెట్ట. ఇక్కడ కింద స్వామివారి పాదాలు ఉన్నాయి. అందరూ ఆ పాదాలకు నమస్కరించుకుంటున్నారు. పైకి మెట్లు ఉన్నాయి కదా, మెట్ల మీదకి ఓన్లీ మగవారిని పంపిస్తారు, ఆడవారికి అలో లేదు, పైనకు వెళ్ళరాదు. అందరూ ఇక్కడే నమస్కారం చేసుకొని వస్తున్నారు. జెంట్స్ అయితే పైకి వెళ్తున్నారండి ఇప్పుడు.
చూశారు కదా ఫ్రెండ్స్, DHARMASTHALA/ధర్మస్థల శ్రీ మంజునాథ స్వామి దేవస్థానం మీ అందరికీ నచ్చింది కదా. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా మా ఛానల్ని మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నా.